Nellore జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని అధికారులు ఓటర్ చైతన్య కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సోమ్ల నాయక్, ఎంపీడీఓ షాలెట్ సిబ్బంది కలిసి ఓటు హక్కుపై ప్రతిజ్ఞ చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు అత్యంత శక్తివంతమైన ఆయుధమని పేర్కొన్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని, ఎన్నికల సమయంలో ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి శశిధర్, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ బ్రహ్మయ్య, ఆర్ఐ సల్మా, వీఆర్ఓలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ యొక్క ప్రతిజ్ఞ మరియు రేపు అందరూ పోలింగ్ పోలింగ్ బూత్ అధికారులతో మరి ఆయా సూపర్వైజర్లతో అందరం కలిసి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కొత్త కొత్త ఓటర్లు అంటే యువ ఓటర్లు, అలానే సీనియర్స్ ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు చాలా ఎన్నికల్లో వాళ్ళు ఓటేసి మరి ఉన్నటువంటి పెద్దలు, మరి అలాంటి వాళ్ళని గౌరవించడం. మరి ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం రెండు వేల పదకొండు మరి జనవరి ఇరవై ఐదు నుంచి మరి ఇది పదహారవ సంవత్సరం మనం అన్ని శాఖలతో మరి అన్ని మండల కేంద్రాలు కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక ఆనవాయితీ. మరి దీంట్లో భాగంగా మరి అందరూ ఓటర్ల దినోత్సవ కార్యక్రమంలో పా పాల్గొనాలి. అధికారులు, అలానే బూత్ లెవెల్ ఆఫీసర్సు, మరి వారందరి గ్రామంలో గ్రామస్తులు కావచ్చు, ఓటర్లు కావచ్చు, అలాగే గ్రామ పెద్దలు, మరి వారందరి సహకారంతో పోలింగ్ బూత్ ఈ ఓటర్ల సంబంధించి ఏదైతే మనకు ఎన్నికల కమిషన్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా, అంటే విద్యార్థులతో అక్కడ స్కూళ్ళల్లో ఆ వృత్తులతో పోటీలు కావచ్చు, లేకపోతే ఈ ముగ్గుల పోటీలు కావచ్చు, రంగోలీ కావచ్చు, మరి అలాంటి కార్యక్రమం నిర్వహించడము వారికి అంటే జాతీయ ఓటర్ల దినోత్సవం రోజున మరి వాళ్లకు కొంతమంది పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి బహుమతులు ఇవ్వటం కానివ్వండి, మరి వారందరినీ కూడా మనం ఎంకరేజ్ చేసి కొత్త ఓటర్లను సన్మానించడము, వాళ్ళకు ఓటర్ ఐడి కార్డులు మరి మంజూరు చే వాళ్ళకు అంది అందజేయటము, మరి పోలింగ్ బూతుల్లో మరి ప్రతి బిఎల్ఓ కూడా దీన్ని ఒక మంచి కార్యక్రమంగా పండుగ వాతావరణంలో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన ఈ పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పేసి మరి అట్లానే అందరూ బిఎల్ఓలకు కూడా మరి మేము తెలియజేస్తున్నాము.